హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు జ్యోషిత మెమరీస్ ముందుగా మీ అందరికీ అయోధ్య రామ ప్రతిష్ట శుభాకాంక్షలు మనకి ఇప్పటి వరకు ఏ ఫర్ యాపిల్ బీ ఫర్ బ్యాట్ అనే తెలుసు కానీ ఇప్పుడు మనం ఈ అయోధ్య రాముని పేర్లను ఏ టు జెడ్ రూపంలో తెలుసుకుందాం ఏ అయోధ్య రామ బి భార్గవరామ సి చిన్మయ రామ డి దశరథ రామ ఈ ఈశ్వర రామ ఎఫ్ ఫాల్గున రామ जी गुणात्मक राम हेच हनुमत राम ऐ इनयरा जे जगदिरम के कौसल्यम एलक्ष्मणरार्यादरा नरहरी राम ओ ओंकार पुषोत्तमाम क्यू कुशलवरा आरघुकाम सीताराम टी तारक राम युदत्तरा విశిష్ట రామ డబ్ల్యూ వైకుంఠ రామ ఎక్స్ జితేంద్ర రామ వై రామ జెడ్ జనహిత రామ సో ఇవి టు జెడ్ వరకు అయోధ్య రాముని పేర్లు ఈ విధంగా ఏ టు జెడ్ రూపంలో అయోధ్య రాముని పేర్లు మీ పిల్లలకి కూడా నేర్పించండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ Jai Shri Ram Jai Shri Ram Jai Shri Ram